రాజధాని amaravati మహిళలపై అసభ్యంగా మాట్లాడేలా ప్రవర్తించిన సాక్షి మీడియాపై చర్యలు తీసుకోవాలని అనంతపురంలో తెలుగు మహిళలు ఆందోళన చేపట్టారు. నగర శివారులోని సాక్షి కార్యాలయం వద్ద బైఠాయించి నినాదాలు చేశారు. సాక్షి పేపర్లకు నిప్పు పెట్టి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం కార్యాలయంలోకి చొచ్చుకు వెళ్లడానికి ప్రయత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. కార్యాలయంకు ఉన్న సాక్షి అక్షరాలను తొలగించే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులకు తెలుగు మహిళలకు తీవ్ర తోపులాట చోటు చేసుకుంది. మహిళలను చూడకుండా అసభ్యంగా మాట్లాడడం సాక్షి జర్నలిజం దేనికి సంకేతం చూపుతోందో చెప్పాలని మహిళలు ప్రశ్నించారు. ఇలాంటి మీడియా వ్యవస్థను తక్షణమే మూతవేయాలని డిమాండ్ చేశారు. ఆందోళన చేస్తున్న టీడీపీ మహిళలను పోలీసులు అరెస్టు చేసి వాహనంలో తరలించారు.
అందరికి వస్తాయి, ఎన్నికి రండి, అందరికి వస్తాయి.
amaravati గురించి, amaravati లో నివసిస్తున్న తల్లుల గురించి ఎంతో నీచంగా వేశ్యలుగా మాట్లాడుతున్నాడే ఈ సాక్షి ఛానల్ జర్నలిస్ట్. కేఎస్ఆర్ అయితేనేమి, కృష్ణం రఘు అయితేనేమి, మీకు అసలు మీరు కూడా ఆ ప్రాంతంలోనే నివసిస్తున్నారు కదా, మరి అక్కడ కూడా మీ తల్లులు, మీ భార్య, మీ పిల్లలు కూడా ఉంటారు కదా. అంటే మీరు వేశ్యలుగా అన్నప్పుడు మీకు కూడా తగులుతుందా తగలదా అని మేము ఈ విధంగా గట్టిగా అడుగుతున్నాం. ఎందుకంటే సంవత్సరానికి మూడు పంటలు తీసే రాజధాని ప్రజలు అక్కడ ఉన్న ఎంతో మంది, అలాంటి వారు స్వచ్ఛందంగా amaravati కోసం నిర్మాణం, రాజధాని నిర్మాణం కోసం తమ భూములను కూడా లెక్క చేయకుండా అందజేసిన ఘనత ఆ తల్లులది. ఎంతో సంవత్సరం వరకు పోరాటాలు చేసిన ఘనత ఆ తల్లులది. అలాంటి తల్లుల గురించి వేషలని మాట్లాడుతున్నారే, మీరు అసలు మనుషులా మేమని అడుగుతున్నాం. ఎక్కడైతే మహిళల్ని పూజిస్తారో అక్కడ దేవతలు నివాసం ఉంటారంటారు. అలాంటి సిచ్యువేషన్ లో ఐదు కోట్ల ప్రజలు ఎన్నుకున్న కూటమి ప్రభుత్వాన్ని, అందులోనూ కోస్తాంధ్రలో ఉండే amaravati రైతులు మహిళల గురించి ఇంత కించపరుస్తూ ఇంత దిగజారుతనంతో మాట్లాడుతున్నారే, ఆ మీకు అసలు మనస్సాక్షి అనేది ఉందా? అదే మీ ఎక్స్ సీఎం గారు కూడా తాడేపల్లి అక్కడే పరిసర amaravati పరిసర ప్రాంతాల్లో తాడేపల్లిలోనే నివసిస్తున్నాడు కదా, మీ కళ్ళు కనబడలేదా? అంటే ఈయన అన్నిన వేషలు భారతీ రెడ్డి గారికి రావచ్చు, వాళ్ళ పిల్లలు కూడా తగలొచ్చు కదా. చుట్టుపక్కల ప్రాంతాలంటే వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు కదా. ఆ ఎంతవరకు సమంజసం? నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారు. ఇంత దిగజారు రాజకీయం ఎక్కడా చూడలేదు మీతోనే. ఆ రోజు అది అధికార పక్షంలో ఉన్నప్పుడు తల్లి లాంటి మా భువనమ్మ గురించి కూడా కించపరుస్తూ మాట్లాడారు. అదే ఈ రోజు భూములు ఇచ్చిన, రాజధానుల కోసం భూములు ఇచ్చిన తల్లుల గురించి కూడా మీరు వేషలని మాట్లాడుతున్నారు. దీన్ని మేము ఊరికే నిజంగా అంటే నేను చెప్తున్నాము, ఎంతటికైనా మేము ప్రతిపక్షంలోనే కేర్ చేయలేదు. అలాంటి అలా అధికార పక్షంలో ఎవరిని ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు. బహిరంగంగా జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి వచ్చి ప్రతి ఒక్కరి మహిళలకు, తల్లులందరికీ కూడా క్షమాపణ చెప్పి తీరాలి. లేనిచో జరిగే పరిణామాల గురించి మేము చెప్పము. ఒక సాటి మహిళలుగా చేసి చూపిస్తాం మేము ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు గుర్తించుకోండి ఈ విషయాన్ని. ఆ రఘు ఎవడు వాడు? ఒక జర్నలిస్ట్ అంటే ప్రతి ఒక్కరికి ఎంతో అభిమానం ఉంటది. ఆ సాక్షి అనే ఒక యాకు పనికి మాలిన పత్రికలో మహిళల గురించి కించపరుస్తూ మాట్లాడుతున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వదిలిపెట్టే ప్రసక్తే లేదు. యజమాన్యం వచ్చి క్షమాపణ చెప్పాలి. లేదంటే ప్రతి ఒక్క ప్రాంతంలోనూ, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క మహిళ కూడా దీన్ని ఊరికే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ముందు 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 ఉంటుంది. మీకు ముసళ్ళ పండుగ చేసి చూపిస్తామని మహిళా లోకం తరఫున నేను తెలియజేస్తున్నాను.
నమస్కారం. మొన్నటి రోజున చూసాం, సాక్షి ఛానల్లో ప్రముఖ దినపత్రిక అని చెప్పుకునే ఒక సాక్షి ఛానల్లో మహిళల గురించి, amaravati లో ఉంటున్న మహిళా లోకం గురించి.
క్షమాపణ చెప్పాలి. భారతీరెడ్డి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. భారతీరెడ్డి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. భారతీరెడ్డి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. సాక్షి సాక్షి ఛానల్ ని సాక్షి ఛానల్ ని down down Sakshi channel, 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 down down Sakshi channel. Bharathi Reddy బహిరంగ క్షమాపణ చెప్పాలి, చెప్పాలి.
భారతిరెడ్డి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. భారతిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. Down down Sakshi channel, down down channel, down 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 Sakshi channel, down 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 Sakshi channel, down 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 Sakshi channel, down down. Sakshi channel ని భారతిరెడ్డి బహిరంగంగా, భారతిరెడ్డి బహిరంగంగా, భారతిరెడ్డి బహిరంగంగా, భారతిరెడ్డి బహిరంగంగా సాక్షి channel down down Sakshi channel, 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 down down Sakshi channel. Bharati Reddy బహిరంగ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. భారతిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, చెప్పాలి. Down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel. Bharathi Reddy బహిరంగ క్షమాపణ చెప్పాలి, చెప్పాలి. భారతిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, చెప్పాలి. భారతిరెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, చెప్పాలి. డౌన్.